హాయ్ అండి, welcome to my channel Latha all in one. ఈరోజు బండి స్టైల్ చికెన్ పకోడి చేస్తున్నాను. ముందుగా ఒక బౌల్లో హాఫ్ కిలో చికెన్ తీసుకుని పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్, 1 టేబుల్ స్పూన్ కారం, 2 table spoon cornflour, 1 table spoon శనగపిండి, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, స్పూన్ చికెన్ మసాలా, చిటికెడు ఫుడ్ కలర్, ఒక చెక్క నిమ్మరసం. ఇప్పుడు మసాలాలన్నీ చికెన్కి పట్టేలాగా బాగా మ్యాగ్నేట్ చేసుకోవాలి. ఇలా మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ని 2 గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకుని, ఆయిల్ హీట్ అయ్యాక చికెన్ తీసుకుని ఒక్కొక్క పీస్ కింద ఆయిల్లో వేసుకోవాలి. ఒక నిమిషం తరువాత చికెన్ని రెండో వైపు టర్న్ చేసుకోవాలి. ఇప్పుడు చికెన్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలాగే మిగిలిన చికెన్ని కూడా ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో కొన్ని జీడిపప్పులు వేసి ఫ్రై చేసుకోవాలి. తరువాత ఘాట్లు పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకుని ఫ్రై చేసుకుని పక్కకు పెట్టుకోవాలి. ఫైనల్గా బండి స్టైల్ చికెన్ పకోడి అయితే ఇలా రెడీ అయిపోయింది. ప్లీజ్ నా వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మొదటిసారి నా వీడియో చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.